ఉగ్రసేనుడి మూలిక. పూర్వం చందనపురం అనే ఒక పెద్ద ఊరిలో ఉగ్రసేనుడనే మహావీరుడు ఉండేవాడు. కత్తి యుద్ధంలో వాడికెదురు నిలవగలవాడు ఈ భూమి మీద లేడని పేరు. ఎందరో వీరులు వచ్చి వాడిని సవాలు చేసి ఓడిపోతూ ఉండేవారు. ఆ ఊళ్ళోనే మహానందుడనే యువకుడు ఉన్నాడు. కత్తి యుద్ధంలో ప్రావీణ్యం సంపాదించాలని చిన్నతనం నుంచి వాడికి మనసు. కానీ ఎవరి దగ్గర చేరి ఎన్ని మెలకువలు నేర్చుకున్నా ఆ విద్యలో ఇంతవరకు తాను ఓడిపోవడమే తప్ప ఎప్పుడుగాని ఏ వీరుణ్ణి ఓడించలేకపోయాడు. ఇలాంటి పరిస్థితుల్లో బైరాగి ఒకడు ఒక రోజున మహానందుడి ఇంటి ముందు నిలబడి, కడుపు నిండా అన్నం పెట్టిన వారికి ఎంత కష్టమైన కోరికైనా తీరుస్తాను అంటూ కేక పెట్టాడు. ఈ కేక విని అంతవరకు ఎవరూ పట్టించుకోలేదు. కానీ మహానందుడు మాత్రం ఇంటి బయటకు వచ్చి, ఇతరుల కోరికలు తీర్చగలిగిన వాడికి కడుపు నిండా అన్నం దొరకదా అంటూ కుతూహలంగా నవ్వుతూ అడిగాడు. దానికి బైరాగి, మధుర ఫలాలు ఇవ్వగల చెట్టుకు గుక్కెడు నీళ్లు కావాలంటే మనిషే కదా ఆధారం. మనిషి పళ్ళు చెయ్యలేడు, చెట్టు నీళ్లు తెచ్చుకోలేదు. మనుషుల్లో కొందరు చెట్లు లాంటి వాళ్ళు ఉంటారు, నేను అలాంటి వాణ్ణి అని అన్నాడు. మహానందుడు బైరాగికి కడుపు నిండా అన్నం పెట్టి, కత్తి యుద్ధంలో నన్ను మించిన వాళ్ళు ఉండకూడదు, అది నా కోరిక అని అన్నాడు. బైరాగి వెంటనే జోలిలో నుంచి ఒక మూలిక తీసి మహానందుడికి ఇచ్చి, దీన్ని నమిలిమింగు, నీలో కొత్త శక్తి వస్తుంది. ఆ తర్వాత ఒక్కసారిగా ఒక మహావీరుణ్ణి కత్తి యుద్ధంలో ఎలాగో అలా ఓడించు. అప్పటి నుంచి ఆ వీరుణ్ణి మించిన వాళ్లను తప్ప మిగతా అందర్నీ అవలీలగా ఓడించగలుగుతావు అని అన్నాడు. ఒక్కసారి ఉగ్రసేనుణ్ణి ఓడించగలిగితే కత్తి యుద్ధంలో ఉగ్రసేనుణ్ణి మించిన వారు లేరు కాబట్టి ఆ తర్వాత నుంచి తనను ఓడించేవారే ఉండరని మహానందుడు అనుకున్నాడు. కానీ మొదట ఉగ్రసేనుణ్ణి ఓడించగలడం ఎలా? బైరాగి మహానందుడి సందేహం విని, నువ్వు స్వయం శక్తితో ఉగ్రసేనుణ్ణి ఒక్కసారి ఓడించగలిగితే వాడు మళ్ళీ నిన్నోడించలేడు. ఎలాగో అలా ఉగ్రసేనుణ్ణి ప్రలోభపెట్టి తనకు తానే ఒక్కసారి ఓడిపోయేలా చేశావో ఆ తర్వాత నుంచి వాణ్ణి తప్ప ఇంకెవరినైనా నువ్వు ఓడించగలుగుతావు. ఉగ్రసేనుణ్ణి సవాలు చేసి నువ్వే ఓడిపోయావో ఈ మూలిక నీకింక పని చెయ్యదు అని చెప్పాడు. ఉగ్రసేనుణ్ణి ఒక్కసారి ఓడిస్తే అటుపైన అందర్నీ ఓడించడం సాధ్యపడుతుంది అంటే నాకు నమ్మకం కలగడం లేదు అన్నాడు మహానందుడు. బైరాగి నవ్వి, మందైనా వరమైనా నమ్మకంతోనే పనిచేస్తాయి. ఒక్కసారి విజయం చవిచూశావంటే ఆ ఉత్సాహం నీలో కొత్త శక్తిని పుట్టిస్తుంది. మూలిక ప్రభావానికి ఆ శక్తి తోడయ్యిందంటే నీకిక ఎదురు ఉండదు అని వెళ్ళిపోయాడు. మహానందుడు బైరాగి ఇచ్చిన మూలికను నమిలిమింగాడు. ఆ వెంటనే వాడిలో కొత్త ఉత్సాహం వచ్చింది. మరుక్షణం మంచి దుస్తులు ధరించి వరలో కత్తిని పెట్టుకుని ఉగ్రసేనుడి ఇంటికి బయలుదేరాడు. దారిలో వాడికొక ముసలివాడు ఎదురై, వాటం చూస్తే నువ్వు ఉగ్రసేనుణ్ణి సవాలు చెయ్యటానికి బయలుదేరినట్లు ఉన్నది. వాడిని ఓడించగలవాడు ఈ భూమి మీద లేడని తెలియదా అని అన్నాడు. ఒక్కసారి ఎలాగో అలా ఉగ్రసేనుణ్ణి ఓడిస్తే ఆ తర్వాత నన్ను ఓడించగలవాడు ఈ భూమి మీద ఉండడు అన్నాడు మహానందుడు. ఈ మాటలు వాడెంతో ధీమాగా అనటం విని ఆశ్చర్యపోయిన ముసలివాడు అసలు కథ అడిగి తెలుసుకొని, ఒక్కసారికైనా ఉగ్రసేనుణ్ణి ఓడించటం అంత సులభం అనుకుంటున్నావా? కత్తి యుద్ధంలో ఉగ్రసేనుడి బలహీనతలు ఏమిటో నా ఒక్కడికే తెలుసు. 1000 వరహాలు ఇస్తే వారం రోజుల్లో నీకవి నేర్పుతాను. ఆ తర్వాత నువ్వు తప్పక ఉగ్రసేనుణ్ణి జయించి తీరుతావు అని అన్నాడు. నీ మాట నిజం కాకపోతే అన్నాడు మహానందుడు అనుమానంగా. అప్పుడు నీ వద్ద డబ్బు తీసుకోను సరికదా, నేనే నీకు 1000 వరహాలు ఇస్తాను అన్నాడు ముసలివాడు. అయినా మహానందుడికింకా అనుమానిస్తూనే ముసలివాడు ఆ విధంగా పత్రం కూడా రాసి ఇచ్చాడు. మారాలోచన లేకుండా మహానందుడు వెంటనే ముసలివాడి శిష్యుడు అయ్యాడు. అయితే ఇందులో ఒక రహస్యం ఉన్నదని మహానందుడికి తెలియదు. ఉగ్రసేనుడికి ఈ మధ్య కొన్నాళ్లుగా విజయం అంటే మొహం మొత్తింది. ఓటమి ఎలా ఉంటుందో చవిచూడాలని ఉన్నది. ఆ విషయాన్ని వాడు ముసలివాడికి చెప్పి, ఓడేటప్పుడు యోగ్యుడి చేతిలో ఓడితే గౌరవంగా ఉంటుంది. అలాంటి వాణ్ణి నువ్వు ఎన్నిక చెయ్యి అని అన్నాడు. ముసలివాడు కొన్నాళ్లుగా ఆ ప్రయత్నంలోనే ఉన్నాడు. బైరాగి నుంచి మూలికను సంపాదించిన మహానందుడి కంటే యోగ్యుడు ఎవడుంటాడు? ఒక వారం రోజులు గడిచాక మహానందుడు ఉగ్రసేనుణ్ణి సవాలు చేశాడు. చాలామంది సమక్షంలో ఇద్దరి మధ్య తీవ్రమైన కత్తి యుద్ధం జరిగింది. మూలిక ప్రభావమో దాని మీద నమ్మకమో తెలియదు గాని ఆ రోజు మహానందుడు కత్తి యుద్ధంలో ఉగ్రసేనుడు మెచ్చుకునేటంత ప్రావీణ్యం చూపించాడు. చివరకు ఉగ్రసేనుడు ఓడిపోయాడు. ఉగ్రసేనుడికి ఓటమి ఉంటుందని ఎవరూ ఊహించలేదు. ఆ రోజున చందనపురమంతా అదొక విడ్డూరంగా చెప్పుకున్నారు. ఒక్క రోజులో మహానందుడు ఊళ్ళో గొప్పవాడు అయ్యాడు. అందరూ వాణ్ణి చూడాలని మాట్లాడాలని ఎగబడ్డారు. మహానందుడు అన్న ప్రకారం ముసలివాడికి 1000 వరహాలు ఇచ్చుకున్నాడు. ఆ రోజు నుంచి వాడికి మహావీరుడన్న పేరు వచ్చింది.
ఈలోగా పూర్వం ఉగ్రసేనుడి చేతిలో ఓడిపోయిన మహావీరులు కొందరు ఈ వార్త విని చందనపురం వచ్చారు. వారందరూ గతంలో మహానందుణ్ణి ఓడించిన వారే. కత్తి యుద్ధంలో మహానందుడి ప్రావీణ్యం ఏపాటిదో వారికి తెలిసి ఉండటం వల్ల బహుశా ఉగ్రసేనుడి ప్రావీణ్యం, శక్తియుక్తులు కొంత తగ్గి ఉంటాయి అని అనుకున్నారు. జీవితంలో ఒక్కసారైనా ఉగ్రసేనుణ్ణి ఓడించాలని ఆ మహావీరుల కోరిక. అందువల్ల వారందరూ ఉగ్రసేనుణ్ణి సవాలు చేశారు. అయితే వాడా సవాలు లెక్క చెయ్యక, ఓటమి నన్ను కృంగదీసింది, నేనిప్పుడు ఎవరితోనూ పోటీ పడను, కావాలనుకుంటే మీరు వెళ్ళి ఆ మహానందుణ్ణే సవాలు చెయ్యండి అని అన్నాడు. ఆ మహావీరులందరూ మహానందుణ్ణి సవాలు చేసి వాడి చేతిలో చిత్తుగా ఓడిపోయారు. మహానందుడు పూర్వపు మహానందుడు కాదని వారందరికీ అర్థమై, మహావీరాధివీరా, ఇంతకాలం ఉగ్రసేనుడే వీరుడనుకుంటే అంతకు మించిన వీరుడివి నువ్వు, కత్తి యుద్ధంలో నీకు నీవే సాటి అని పొగిడారు. ఇందుకు మహానందుడు ఎంతో సంతోషించినా తానోడించిన ఉగ్రసేనుడిలో ఇప్పుడు వీరత్వం బొత్తిగా మిగిలిలేదని అనుమానపడ్డాడు. విద్యుత్సాహంతో తన బలం ఇనుమడిస్తూ ఉంటే ఒక్క ఓటమితో ఉగ్రసేనుడు నిర్వీర్యుడు అయ్యాడు. వాడిప్పుడు సాటి వీరులతో తలపడటానికి భయపడుతున్నాడు. ఇలా ఆలోచించిన మహానందుడు జనులందరూ శక్తిని కోల్పోయిన ఉగ్రసేనుడిని తాను ఓడించినట్లు అనుకోకుండా ఉండాలంటే ఉగ్రసేనుడు కూడా మిగతా వీరులతో తలపడి వాళ్లను ఓడించాలి. అందుకు ఉగ్రసేనుణ్ణి ఒప్పించటానికి మహానందుడు ముసలివాడి సాయం కోరాడు. దానికి ముసలివాడు పెద్దగా నవ్వి, ఉగ్రసేనుడు వారితో తలపడడు, కావాలంటే వారందరినీ ఓడించినా నీతోనే తలపడతాడు అని అన్నాడు. నాతో ఇప్పటికే ఓడి ఉన్నాడు కదా అన్నాడు మహానందుడు దర్పంగా. ఓటమి ఎలా ఉంటుందో రుచి చూడాలని అప్పుడు కావాలనే ఉగ్రసేనుడు నీ మీద ఓడాడు. ఇప్పుడిక వాడిని ఓడించడం నీ తరం కాదు అన్నాడు ముసలివాడు. నాది విద్యోత్సాహం, ఉగ్రసేనుడిది ఓటమి వల్ల కలిగిన నిరుత్సాహం, నిస్పృహ. ఈసారి కూడా నేనే తప్పక జయిస్తాను అన్నాడు మహానందుడు ధీమాగా. నీకు తెలియదన్నమాట, ఉగ్రసేనుడు నువ్వు తిన్న మూలిక కంటే శక్తివంతమైన మూలిక తిన్నాడు. వాడినిక ఈ భూప్రపంచంలో ఎవరూ ఓడించలేరు అన్నాడు ముసలివాడు చిన్నగా నవ్వుతూ. ఆ జవాబుకు మహానందుడు ఆశ్చర్యపోయి, ఉగ్రసేనుడికి కూడా ఆ భైరాగే మూలిక ఇచ్చాడా అని అడిగాడు. ముసలివాడు ఏదో రహస్యం చెబుతున్నవాడిలా చిన్న గొంతుతో, లేదు, నువ్వే ఇచ్చావు. సమర్థుడైన మహావీరుడు ఓటమి సవిచూస్తే దెబ్బతిన్న పులిలా మరింత శక్తివంతుడు అవుతాడు. ఉగ్రసేనుడు తిన్న మూలిక నీ చేతిలో ఓటమి. ఓటమి ఎంత చిన్నతనాన్నైనా తెలిసాక మళ్ళీ జీవితంలో వాడు దాన్ని కోరుకోడు అని అన్నాడు.
అయినా విద్యుత్సాహం కొద్దీ మహానందుడు మరొకసారి ఉగ్రసేనుణ్ణి కత్తి యుద్ధానికి సవాలు చేసి ఈసారి ఘోర పరాజయం చెందాడు. ఉగ్రసేనుడికి ఉన్న సమర్థత లేని కారణంగా ఆ ఓటమి మహానందుడికి ఆ తర్వాత కూడా అతన్ని ఓడించగల శక్తిని ఇవ్వలేదు. ఇది జరిగాక మహానందుడు తన శక్తి ఏపాటిదో తెలుసుకొని దానికి తగ్గ పోరాటాలకే అలవాటు పడ్డాడు. రసహృదయం. రామశర్మ అనే కవి రసహృదయులకు కవిత్వం చెప్పి వాళ్ళిచ్చింది తీసుకొని తృప్తి పడుతూ ఉంటాడు. ఆయనకు ధన వ్యామోహం లేదు. ఒకసారి రామశర్మకు పట్నంలో సత్యవాది అనే వ్యాపారి కవిత్వం అంటే చెవి కోసుకుంటాడని తెలిసింది. ఆయనను కలుసుకోవాలని బయలుదేరి రామశర్మ కొంత దూరం నడిచాక అలసట కొద్దీ ఒక చెట్టు కింద విశ్రమించాడు. కొద్దిసేపట్లో అక్కడికి ఒక పేదవాడు వచ్చాడు. వాడప్పుడే పొలం పనిచేసి అలసట తీర్చుకునేందుకు అక్కడికి చేరాడు. వాడు రామశర్మను చూస్తూనే, అయ్యా, మీ ముఖంలో దివ్య తేజస్సు గోచరిస్తున్నది, తమరు కవులు కాదు కదా అని అడిగాడు. రామశర్మ తను కవినని చెప్పాడు. వాడు వెంటనే, అయ్యా, గొప్పగా చదువుకోకపోయినా కవిత్వం అర్థం చేసుకోగలపాటి జ్ఞానం నాకున్నది. తమరు నా జీవితం మీద కవిత్వం చెబితే వినాలని ఆశగా ఉన్నది అని అన్నాడు. అప్పుడు రామశర్మ వాడి కథ అడిగి తెలుసుకున్నాడు. వాడి తల్లిదండ్రులు ముసలివాళ్ళు, భార్య అనుకూలవతి, 2 ఏళ్ల కొడుకున్నాడు. రోజూ పొలం పనులు చేస్తే 10 రూపాయలు ఇస్తారు. దానితో అవసరాలు గడుపుకుంటూ ఉంటాడు. తీరిక సమయంలో భార్య తినుబండారాలు చేసి అమ్ముతుంది. అందువల్ల సుఖంగానే రోజులు గడిచిపోతున్నాయి. అయితే అన్నింటికీ మించి వాడు కవిత్వం వినడంలోనే సంతోషపడతాడు. వాడి కథ వినగానే రామశర్మలో భావావేశం పుట్టింది. ఆయన ఆ పేదవాడిపై అసువుగా 10 పద్యాలు చెప్పాడు. అది విని పేదవాడు కళ్ళు తుడుచుకొని, అయ్యా, వినటానికి నా కథ ఇంత బాగుంటుందని మీరు చెప్పకనే తెలిసింది అంటూ కవిత్వానికి 10 రూపాయలు ఇవ్వబోయాడు. రామశర్మ మొహమాట పడుతూ, నా కవిత్వం నీకు నచ్చింది, అదే నాకు సంతోషం. నువ్వు నాకు డబ్బు ఇవ్వవద్దు, అది నీకు అవసరం అని అన్నాడు. దానికి పేదవాడు నవ్వి, మీరు నా పైన పద్యాలు చెప్పడానికి సంకోచించనందుకు చాలా సంతోషంగా ఉన్నది. డబ్బు తీసుకునేందుకు కూడా సంకోచించకండి. లేకుంటే తమరు నా సత్కారాన్ని అవమానించినట్లు నాకు తోస్తూ ఉన్నది అని అన్నాడు. రామశర్మ చప్పున ఆ డబ్బు తీసుకున్నాడు. అంతలో పేదవాడికి పనిలోకి వెళ్ళే సమయం వచ్చింది. వాడు రామశర్మ వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. కాసేపటికి రామశర్మ కూడా మరికొంత దూరం ప్రయాణం కొనసాగించేసరికి బండిలో అటుగా వెళుతున్న రాజకుటుంబీకుడు ఒకడు ఆయనను చూసి బండి ఆపించాడు.
రామశర్మ కవి అని తెలియగానే ఆయన కూడా ఎంతో సంతోషించి ఆయనను బండిలోకి రావాల్సిందిగా కోరాడు. ఆ రాజకుటుంబీకుడు కూడా కవిత్వం అంటే చెవి కోసుకుంటాడు. ఆయన రామశర్మను తనపై కవిత్వం చెప్పమని కోరితే రామశర్మ రాజకుటుంబీకుడి కథ అడిగాడు. ఈ రాజకుటుంబీకుడి పేరు శ్రవణుడు. రాజుకు అత్యంత ప్రీతిపాత్రుడు. దేశమంతా తిరిగి ఎక్కడెక్కడ సుందర ప్రదేశాలున్నది తెలుసుకొని రమ్మని రాజు ఆయనను నియోగించాడు. అందుకు గాను నెలకు 50,000 రూపాయలు జీతాలు ఇస్తూ ఉంటాడు. శ్రవణుడు ఆ పని మీద బయలుదేరడం వల్ల తానెంతో ప్రేమించే భార్యకు దూరమయ్యాడు. ఇది వింటూనే రామశర్మలో కవిత్వావేశం పొంగుకు వచ్చింది. ఆయన శ్రవణుడి భార్య భర్త దూరమైనందుకు ఆమె పడే ఆవేదనను కవిత్వంగా చెప్పసాగాడు. అది వింటూ ఉంటే శ్రవణుడికి తను స్వగ్రామములో ఉన్నట్టే అనుభూతి కలిగింది. కొంతసేపటికి బండి పట్నం చేరుకున్నది. శ్రవణుడు రామశర్మకు 500 రూపాయలు ఇచ్చి, అయ్యా, ఇది తమ కవిత్వానికి వెల కాదు, నా శక్తికి కొలబద్ద. ఈ డబ్బును మీరు తీసుకొని నన్ను ఆనందపరచండి అని అన్నాడు. రామశర్మ ఆ డబ్బు తీసుకొని బండి దిగి వారిని వీరిని అడిగి తెలుసుకొని సత్యవాది ఇంటికి వెళ్ళాడు. ఆ ఇల్లొక ఇంద్రభవనంలా ఉన్నది. సంశయిస్తూనే ఆయన లోపలికి అడుగుపెట్టాడు. సత్యవాది భార్య రుక్మిణి ఆయనకు ఎదురుపడి, తమ ముఖంలో దివ్య తేజస్సు ఉన్నది, కవీంద్రులా అని అడిగింది. అవునన్నట్టు తల ఊపాడు రామశర్మ. రుక్మిణి తన భర్త గురించి చెప్పింది. అతడు చాలా వ్యాపారాలు చేస్తున్నాడు. ఉదయం ఇల్లు వదిలితే రాత్రి వేళకు గాని రాడు. అదృష్టమేమో అతడు పట్టిందల్లా బంగారమవుతున్నది. రోజుకు 10,000 రూపాయలకు తక్కువ కాకుండా సంపాదిస్తాడు. ఒక్కొక్క రోజున 50,000 రూపాయల వరకు ఉంటుంది ఆయన సంపాదన. సత్యవాది కవిత్వం అంటే ఎంతగా చెవి కోసుకుంటాడంటే ఎలాంటి పనిలో ఉన్నా సరే దానిని వదిలి కవిత్వం వినటానికి వచ్చేస్తాడు. రామశర్మ కవి అని తెలియగానే రుక్మిణి నలుగురు పనివాళ్లను పట్నం నాలుగు వైపులకు పంపి రామశర్మను తనే స్వయంగా మర్యాదలు చేసింది. ఆ ఇల్లు వాతావరణం చూసిన రామశర్మ, నేను మళ్ళీ వద్దును కదా, వారి కోసం పనివాళ్లను ఎందుకు పంపారు అని అన్నాడు. దానికి రుక్మిణి, తమ బోటి కవేంద్రులు వచ్చినప్పుడే ఆయన ఇంటి పట్టున ఉండేది. మీ వంటి వారు వస్తే మా ఇంటిల్లిపాదికి పండగలా ఉంటుంది అని అన్నది. కొద్దిసేపట్లోనే సత్యవాది పరుగున వచ్చాడు. అది మధ్యాహ్న సమయం కావడంతో అందరికీ శీతల పానీయాలు ఇచ్చింది రుక్మిణి.
కొత్తగా పద్యాలు చెప్పినా సరే, లేక మీ కావ్యమేదైనా నాకు వినిపించినా సరే అన్నాడు సత్యవాది రామశర్మతో. రామశర్మ కుదురుగా కూర్చొని తన కావ్యంలోని ఒక్కొక్క పద్యమే చదువుతూ ఉంటే సత్యవాది తన్మయుడై వినసాగాడు. కాసేపటికి సత్యవాది ఇంట్లోని వారంతా ఒక్కొక్కరుగా వచ్చి అక్కడ కూర్చున్నారు. చివరకు పనివాళ్లు కూడా వచ్చారు. అందరూ కవిత్వం వింటున్నారు. మధ్యలో రుక్మిణి కొందరు పనివాళ్లను పురమాయించి ఫలహారాలు, ఫలరసాలు అంటూ ఏర్పాటు చేసింది. కావ్యపఠనం చీకటి పడిన తర్వాత కూడా మరికొంతసేపు కొనసాగింది. అది ముగియగానే అందరూ కావ్యాన్ని గురించి ముచ్చటించుకుంటూ భోజనాలు చేశారు. కావ్య విషయంలో తనకు కలిగిన సందేహాలను కొన్నింటిని సత్యవాది అడిగితే వాటికి రామశర్మ బహు నేర్పుగా సమాధానాలు ఇస్తున్నాడు. సత్యవాది రామశర్మను 1116లతో సత్కరించి, కవిత్వానికి విలువను ఎవరూ కట్టగలరు? చంద్రునికో నూరు పోగు స్వీకరించండి అని అన్నాడు. నా భర్తను ఒక పూట అంతా ఇంటి పట్టున ఉంచినందుకు తమకి సత్కారం, కవిత్వానికి కాదు అన్నది రుక్మిణి. ఆ రాత్రికి రామశర్మ అక్కడే పడుకునేందుకు ఏర్పాట్లు చేయబడ్డాయి. సత్యవాది ఆయనతో, తమరు బాగా విశ్రాంతి తీసుకొని రేపు నెమ్మదిగా ప్రయాణం కండి. తమరు నిద్రలేచేసరికి నేను బయటికి వెళ్ళిపోవచ్చు. ఇదే వీడ్కోలుగా భావించండి అంటూ సెలవు తీసుకున్నాడు. మర్నాడు రామశర్మ నిద్ర లేచేసరికి సత్యవాది వెళ్ళిపోయాడు. రామశర్మ ఆ ఇంటివారి నుంచి సెలవు తీసుకొని తన ఊరికి తిరిగి వెళ్ళి భార్యకు జరిగింది చెప్పి సత్యవాదిని అదే పనిగా మెచ్చుకోసాగాడు. అప్పుడు రామశర్మ భార్య, మీరు సత్యవాది 1116 ఇచ్చాడని మురిసిపోతున్నారేమో, అదాయన సంపాదనతో చూస్తే ఎన్నో వంతు. శ్రవణుడు మీకు తన రోజు సంపాదనలో నాలుగో వంతు కంటే ఎక్కువ ఇచ్చాడు. పేదరైతు అయితే మీకు మొత్తం రోజు సంపాదన అంతా ఇచ్చుకున్నాడు. నిజానికి మీరు పేదరైతును మెచ్చుకోవాలి అని అన్నది. ఇందుకు రామశర్మ పెద్దగా నవ్వి, వెర్రిదానా, పెద్దలిచ్చిన ఆస్తి కూర్చొని తిన్నా 4 తరాలు వస్తుంది. నాకు డబ్బు మీద మమకారం లేదు. మనుషుల విలువను డబ్బుతో పోల్చి చూసే అలవాటు నాకు లేదు. పేదరైతు తీరిక సమయంలో నా కవిత్వం విన్నాడు. శ్రవణుడు ప్రయాణం చేస్తూ నా కవిత్వం విన్నాడు. సత్యవాది ఒక్కడే తన పని మానుకుని వచ్చి మరీ నా కవిత్వం విన్నాడు. ఆ సమయం ఎంత విలువైనదంటే అందువల్ల ఆయన కొన్ని వేల రూపాయలు నష్టం కలుగుతుంది. నేను వారు నా కవిత్వం వినటానికి ఇచ్చిన సమయం విలువనే తప్ప వారిచ్చిన డబ్బును అంచనా వెయ్యలేదు. ఆ ప్రకారం చూస్తే సత్యవాది ముందు మిగతా వారు సరిపోగలరా అని అన్నాడు. అప్పటికీ రామశర్మ భార్యకు కవిహృదయం మెచ్చే రసహృదయం ఎలా ఉండాలో అర్థమయ్యింది.